నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి కోసం తెలుసుకుందాం. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే, మకా నక్షత్రం ఈరోజు మనం చాలా చక్కగా ఈ నక్షత్రాల కోసం, అలాగే నక్షత్రాల్లో ఉన్నటువంటి పాదాల్లో జన్మించిన వారి కోసం, వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాల కోసం చాలా చక్కగా తెలుసుకుందాము. అలాగే మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పుబ్బ నక్షత్రం వీరి కోసం కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. వీరిలో కూడా 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తర నక్షత్రం 1వ పాదం జన్మించిన వారు మనకి సింహరాశి కిందకొస్తది. మనకందరికీ తెలిసింది మార్చి 12వ తారీఖుని చంద్ర భగవానుడు మనకి ఈ సింహరాశిలోకి ప్రవేశించడం. ఇది చాలా అరుదుగా జరిగేటువంటి విషయం. మరి మనకి అందరికీ తెలిసిందే ఈ సింహరాశి అనేది సూర్యుడికి సొంత గ్రహం, అంటే సొంత ఇల్లు లాంటిదని. ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా ఎలాంటి విషయాలు మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాలు అంటే మనశ్శాంతి అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ముఖ్యమండి. మనం ఏం పని చేద్దామన్నా, లేదంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకుందామన్నా, లేదంటే కొత్తగా ఇంట్లో ఉన్నటువంటి ప్రయోజనాలు అంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సఖ్యత అవ్వచ్చు, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్య ఉన్నటువంటి బాండింగ్ అవ్వచ్చు. ఇలాగ ప్రతి విషయంలో కూడా మనకి చాలా పీస్‌ఫుల్‌గా ఉండాలి. మనం ప్రశాంతంగా ఉంటే మన జీవితంలో మనం ఏదైనా సాధించుకోగలం అనేటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. ఎందుకంటే మన మైండ్ ఎప్పుడు కూడా ప్రశాంతతను కోరుకుంటూ ఉంటది. ఏంటి ఎప్పుడు కూడా ఆందోళనకరంగా ఉంటే మనకి ఏంటి ఇప్పుడు అనారోగ్య సమస్యలు రావడం గానీ, ఈ అయ్యే పనులు అవ్వకపోవడం గానీ, ఎప్పుడు చిరాకు, గొడవలు వీటితోటే కాలం అంతా గడిచిపోతా ఉంటుంటది. కానీ మనం జీవితంలో ఎప్పుడు పైకి రావాలి? మన జీవితంలో ఎప్పుడు విషయాలు మనం సాధించుకోవాలి? ఎప్పుడు ఉద్యోగాలు సాధించుకోవాలి? జీవితంలో ఎప్పుడు ఉన్నతమైన స్థితికి రావాలి? ఇలాంటి విషయాలన్నిట్లో కూడా మనం ఆలోచించుకుంటూ, ఆలోచించుకుంటూ మనశ్శాంతి కూడా కోల్పోతుంటాము. ఇలాంటిది చంద్ర భగవానుడి తాలూకా మనకి ఎప్పుడైతే ఆశీర్వాదం ఉంటుందో, ఎందుకంటే ద్వాదశ రాశులన్నింటి మీద కూడా మనకి ఎప్పుడైతే సింహరాశిలోనే మనకి 12వ తారీఖున చంద్రుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడో, అక్కడి నుంచి ద్వాదశ రాశుల్లో అందరికంటే మరీ ముఖ్యంగా మనకి 2 రాశుల మీదనంటే విపరీతమైనటువంటి రాజయోగం అవ్వచ్చు, అలాగే మనశ్శాంతి, అలాగే వ్యాపారాభివృద్ధి, పిల్లల ఎడ్యుకేషను ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయండి. ఆ విషయాలన్నీ కూడా మనం ఈ రోజు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా సింహరాశికి, వృశ్చిక రాశి వాళ్ళకి కూడా ఈ ద్వాదశ రాశుల్లో ఈ 2 రాశులు కూడా అధిక ప్రయోజనాలు ఉండడం అనేది కూడా మనం చూస్తా ఉంటాం. మరి ఈ 2 రాశుల్లో ఏటేటి ఉన్నాయి? అంటే సింహరాశి వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఎలాంటి విషయాలు జరుగుతున్నాయి? ఎప్పుడైతే చంద్రుడు మనకి సింహరాశిలో ప్రవేశిస్తున్నాడో, అలాగే మనకు అందరికీ తెలిసిందే సింహరాశి సూర్యుడి యొక్క సొంత రాశి. అలాగే ఇవన్నీ కూడా ఈ ప్రయోజనాలు ఎప్పుడైతే జరుగుతుంటాయో మన జీవితంలో జరిగేటువంటి విశేషాలు ఎలాంటివి ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి ఎలా జరగబోతుంది ఏంటని కూడా తెలుసుకుందాం. మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు చూసుకుంటే ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకు తగ్గ ఫలితం అనేది సాధించగలుగుతారు. మంచి 100% వాళ్ళు పేపర్ అటెంప్ట్ చేయడం గాని, 100% మార్కులు సాధించడం గాని, వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్‌లో సీటు సాధించుకోవడం గాని, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతాయండి. దీనికి తోడుగా ఎవరైతే ఇటు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో, ఎందుకంటే గవర్నమెంట్ ఎగ్జామ్స్‌లోని చాలా కాంపిటీటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. చాలా కష్టపడుతుంటారు. రాత్రి పగలు కూడా చదువుతా ఉంటారు. చదువు మీద ఎక్కువ ధ్యాస పెడతా ఉంటుంటారు. టెన్షన్ ఎక్కువగా ఉంటది. అలాంటి వాళ్ళకి ప్రశాంతమైనటువంటి మేము ఏం పర్వాలేదు, నేనున్నాను, నేను చూసుకుంటాను, మీకు ఉద్యోగం వస్తుంది అనేటువంటి భరోసా ఆ చంద్ర భగవానుడు ఇవ్వడం. అలాగే మనకి తెలిసిందే, రెజ్యూమ్స్ మంచి మంచి కంపెనీలు ఎంత చదువుకున్నా సరే పాపం రెజ్యూమ్స్ పెట్టుకుంటా ఉంటారు. మంచి క్వాలిఫికేషన్ ఉంటది. అయినా సరే జాబుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటారు. అలాంటి వారు కూడా మంచి ఉద్యోగాలు సాధించడం కూడా మనకి ఈ మార్చి 12వ తారీఖు తర్వాత వాళ్ళు జీవితంలో స్థిరపడే అవకాశం కూడా ఉంది. దీనికి తోడుగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవడంతో పాటుగా ఈ సంవత్సరమే వాళ్ళకి వివాహం జరిగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. అలాగే ఆర్థికంగా ఈ మకా నక్షత్రంలోని ఎవరైతే 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే కొంచెం ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండి మనశ్శాంతి అనేది లేకుండా ఎప్పుడు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక రకమైనటువంటి ఆందోళనతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం మనశ్శాంతిగా ఉండడంతో పాటుగా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమస్య పోవడంతో పాటుగా వాళ్ళకి ఆర్థికంగా కూడా నిలదొక్కునే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఈ వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో, అంటే మరీ ముఖ్యంగా సిమెంట్ రంగంలో గాని, లేదంటే ఐరన్ బిజినెస్ గాని, లోహాలు, బంగారం, వెండి, ఇత్తడి, అలాగే స్టీలు, అల్యూమినియం ఇలాగ ఐరన్ బిజినెస్‌లు చేస్తున్న వారు అవ్వచ్చు, పప్పు దినుసులు వ్యాపారం చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, క్లాత్స్, అలాగే ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి, అలాగే చేతి వృత్తులు వ్యాపారం చేసుకున్నటువంటి వారు, అలాగే వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి రైతు కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికి, వీళ్ళందరికీ కూడా చంద్ర భగవానుడి యొక్క ఆశీస్సులతోటి వాళ్ళందరికీ కూడా చాలా డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే జీవితంలో ఉన్నటువంటి స్థాయి అంటే వ్యాపార రంగంలోని వాళ్ళు డబ్బు సంపాదనతోటి దాంతోటి గృహం కొనుక్కోవడం గాని, ఆస్తులు కూడబెట్టుకోవడం గాని, లేదంటే మనకు రావాల్సినటువంటి ఆస్తులు, స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటి విలువలు పెరగడం గాని, ఇలా ప్రతి విషయంలో కూడా మన సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం అండి. చంద్ర భగవానుడు ఎప్పుడు కూడా ఆరోగ్యాన్ని చాలా కుదుట పెడతాడు. మనకి ఎప్పుడు కూడా చంద్రుడు ఎప్పుడైతే ఉచ్చ స్థితిలో ఉంటాడో అప్పుడు మన ఆరోగ్యం చాలా బావుంటుందని చెప్పి మనకందరికీ తెలిసిందే. అలాగే మనకి ఎప్పుడైతే ఈ చంద్ర భగవానుడు మార్చి 12వ తేదీన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడో దీని ప్రభావంతోటి ఆరోగ్యం మీద కూడా చాలా బావుంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మనకు గత 1 are 2 years నుంచి చూస్తున్నాం. మరి ముఖ్యంగా స్త్రీలకి వెన్నుకు సంబంధించింది గాని, విపరీతమైన తలనొప్పి గాని, వాళ్ళు ఆధ్యాత్మికంగా పాపం ఉపవాసాలు చేస్తుంటారు. భగవంతుడికి పూజలు చేస్తుంటారు. ఎప్పుడు తండ్రి నువ్వే మా కుటుంబాన్ని కాపాడు తండ్రి అని చెప్పి దీప, ధూప నైవేద్యాలు అన్నీ కూడా చేస్తుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళ శ్రద్ధ పెట్టకపోవడం వల్ల వాళ్ళ చాలా అనారోగ్య సమస్యలనేవి కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. అలాంటి వారికి కూడా ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంటుంది.
ఆరోగ్యం బాగుండే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం భర్తల విషయానికొస్తే కొంచెం ఆర్థికంగా కొంచెం మనశ్శాంతి లేకపోవడం, ఎప్పుడు ఆందోళనకరంగా ఉండడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం, వీరికి కూడా ఆరోగ్యం బావుంటుంది. వ్యాపారం రంగంలో బావుంటుంది. అలాగే ఈ మరీ ముఖ్యంగానండి చంద్రుడి తాలూకు ఉపయోగం ఏంటి అంటే అప్పులను తీర్చేవాడు చంద్రుడు అంటారండి. మనం ఏదైతే చూడండి ఫైనాన్స్ తీసుకుంటాము, ఆ ఇంట్రెస్ట్‌లు కట్టుతుంటాము. కానీ అప్పనేది కొంతమంది చేతులతో తీసుకుంటే అది మనం ఎంత వడ్డీలకి వడ్డీలు, వడ్డీలకి వడ్డీలు కట్టినా సరే అప్పు మాత్రం తీర్చలేకుండా పోతుంటామండి. అది చాలా బాధాకరమైన విషయం. ఒక్కొక్కరి చేత్తో మనం వెంటనే ఆ అప్పు తీర్చేస్తుంటాం. వడ్డీలు కూడా కట్టేస్తుంటాం. కానీ ఒక్కొక్కరి చేత్తో డబ్బు మనం కనీసం వడ్డీ కట్టుకోలేము. రూపాయికి రూపాయి అంటే రూ. 1,00,000 అప్పు తీసుకున్నట్టే 1,00,000కి 1,00,000 వడ్డీ కట్టినా సరే అసలు తీరదు. కానీ అలాంటి వారికి ఈ చంద్ర భగవానుడి తాలూకా ఆశీర్వాదం వల్ల అప్పులనేవి లేకుండా పోతాయటండి. అంటే మనకి ఏవైతే మన అవతల వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటామో అవన్నీ కూడా క్లియర్ చేసుకోగలుగుతాము. మళ్ళీ మనం అప్పు జోలికే వెళ్ళమండి. అంటే మనం అంత స్తోమత పెరుగుతుంది మనకి. మన జీవితంలో అంత ఉన్నత స్థాయికి వచ్చే అవకాశాలున్నాయి. అలాగే బంగారాలు తాకట్టులో పెట్టినటువంటి వారికి కూడా వాళ్ళ బంగారాలన్నీ కూడా విడిపించుకోవడం గాని, ఇలాగా ఒకళ్ళ చేతుల మీద ఏదైనా సరే భూములు తనఖాలున్నాయి అవన్నీ విడిపించుకోగలుగుతాము. ఆస్తులు ఏమైనా తనఖాల్లో ఉంటే అవన్నీ విడిపించుకోగలుగుతాము. ఇవన్నీ కూడా చంద్ర భగవానుడి తాలూకా ఆశీర్వాదంతోటి ఈ విషయాలన్నీ కూడా జరుగుతాయండి. దీనితో పాటుగా ఎవరైతే రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటే భూమి మీద వ్యాపారం చేస్తున్న వాళ్ళందరికీ కూడా అనేక అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతుంటాయి. మంచి సంపాదన సంపాదించుకునే అవకాశం ఉంటది. జీవితంలో ఉన్నటువంటి స్థాయికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారికి కూడా ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికైతే ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి కొంచెం ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంటుంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా మంచి సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా వాళ్ళ జీవితంలో కూడా మంచి ఈ సంవత్సరంలోనే వారికి వివాహం జరిగి వాళ్ళు చాలా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. ఇటు తల్లిదండ్రుల ఆరోగ్యం, ఇంట్లో పెద్దవాళ్ళ తాలూకా ఆరోగ్యం బాగుండే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఆర్థికంగా మనం నిలదొక్కునే అవకాశం ఉంది. మనం ఒక వాహనం కొనుక్కోవడం గానీ, ఇల్లు కొనుక్కోవడం గానీ ఇలాంటివన్నీ చాలా చక్కగా మనం చేసుకోగలుగుతాము. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి వల్ల కొన్ని సమస్యలనేవి ఏర్పడుతుంటాయి. అది వైవాహిక జీవితంలో భార్య భర్తల మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ అనేది రావడం జరుగుతుంది. వాటి నుంచి కూడా మనం బయటకలుగుతాం. ఎవరైనా సరే ఎలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయి అంటే మనకు తెలుస్తుంటది మన కుటుంబంలో ఏదైనా సరే అంటే మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఇప్పుడు భగవంతుని ప్రార్థిస్తుంటాం, పూజిస్తుంటాం. దీనికి తోడుగా మనకి టైం కూడా బాగున్నప్పుడు కూడా మనం ఏదైనా సరే అనుకోని సంఘటనలు అంటే భర్తకి ఉండుండి అనారోగ్య సమస్యలు చేయడం, మన సంపద ఎంత సంపాదించినా సరే ఆ సంపాదన అంతా కూడా మంచి మన చేతిలో పెడుతుంటే ఎలా కరిగిపోతుంటుందో, అలాగే ఏమైపోతుందో డబ్బు తెలియకుండా విపరీతంగా ఖర్చు అయిపోతుండడం, అది ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఇంట్లో పెద్దవారికి ఒంట్లో బాగోలేకపోవడం, ఏట్రా దేవుడా ఎవరి ఏడుపు మా కుటుంబం మీద తగిలేసింది, మాకు ఏటి ఎలాగైపోతుందని మనం అనుకుంటుంటాం ఒక్కోసారి. అలాంటప్పుడు మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి.
మీరు మొట్టమొదట చేయవలసిన పని మన దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం. వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి ఒక 11 ఆకులు గాని, 21 ఆకులు గాని, 54 ఆకులు గాని, 108 ఆకులు గాని, మీకు అవకాశం ఎంతుంటే అంత ఒక దండలాగా కట్టి హనుమంతునికి వెయ్యడు. లేదంటే మాకు దండ కట్టడం వల్ల వీలు అవ్వలేదు. ఆ తమలపాకులను తీసుకెళ్ళి హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి, తండ్రి కొంచెం అభిషేకాలు చేయించుకుని కుటుంబం మొత్తం మీద, తండ్రి నువ్వే మా కుటుంబాన్ని కాపాడు తండ్రి. మా కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి నుంచి మా కుటుంబాన్ని జలసీ నుంచి, ఏడుపుల నుంచి మా కుటుంబాన్ని కాపాడి, మా కుటుంబం మీద ఎటువంటి నరఘోష లేకుండా, ఎటువంటి దుష్ట శక్తులు మా కుటుంబం మీద ఉండకుండా తండ్రి నువ్వే కాపాడు తండ్రి అని చెప్పి మనం మనసారా హనుమంతుని ప్రార్థించుకున్నా, పూజించుకున్నా, ఆ భగవంతుని తాలూకా ఆశీర్వాదం మనం తీసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని జపం చేసుకున్నా సరే మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా, ఎందుకంటే మనకి చంద్రభగవానుడు ఇటు పక్క మనకు అనేక రకమైనటువంటి ప్రయోజనాలు కల్పిస్తున్నాడు. దీనికి తోడుగా మన సంఘంలో గౌరవం వస్తుంది. అలాగే మనం ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాం. పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మ్యారేజ్ సంబంధాలు సెట్ అవుతాయి, మ్యారేజ్‌లు జరుగుతాయి, కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇలా అన్నీ జరిగేటప్పుడు మన కుటుంబం మీద ఏడుపు కూడా ఎక్కువగా ఉంటది కదండీ! ఆ ఏడుపు పోవడానికి కూడా మనం హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబంలో ఎటువంటి ఆపదలు రాకుండా, మన కుటుంబంలో ఎటువంటి గొడవలు లేకుండా, మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి ఆ భగవంతుడి తాలూకా ఆశీర్వాదం, ఆ శ్రీరాముడి తాలూకా ఆశీర్వాదం మన కుటుంబం మీద ఉంటుంది. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. టైం లేకపోవడం వల్ల అంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడితో వీడియో ఆఫ్ చేయడం జరుగుతుంది. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ప్రతిరోజు కూడా 2, 3 వీడియోలు చొప్పున ప్రతిరోజు కూడా మంచి మంచి వీడియోలు మీకోసం నేను ప్రెజెంట్ చేస్తుంటాను. దయచేసి అవన్నీ కూడా చూడండి. Please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి. జై శ్రీరామ్.